రంగారెడ్డి జిల్లా కొంగర్కలాన్లోని కలెక్టరేట్లో 77వ గణతంత్ర దినోత్సవం సందర్భంగా జాతీయ జెండాను జిల్లా కలెక్టర్ నారాయణ రెడ్డి ఆవిష్కరించారు. అనంతరం జిల్లాలో చేపట్టిన పలు అభివృద్ధి కార్యక్రమాలను కలెక్టర్ వివరించారు. వివిధ పాఠశాలల నృత్య ప్రదర్శనలు చూపరులను ఆకట్టుకున్నాయి. వివిధ శాఖల ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన స్టాల్స్ను, శకటాలను తిలకించారు. జిల్లాలో ఉత్తమ ఉద్యోగులకు ప్రశంసా పత్రాలను అందజేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా అదనపు collector Chandra Reddy Srinivas, DRO Shamshabad DCP Rajesh, జిల్లా అధికారులు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
డిఎంహెచ్ఓ మేడంతో మరి ఎంప్లాయీస్ అందరూ.
1580 ఎకరాల్లో 490 మంది రైతులు నిర్వహిస్తున్నారు. ఇప్పుడు వచ్చినటువంటి తెలంగాణ రాష్ట్ర అగ్నిమాపక విపత్తుల అత్యవసర మరియు పౌర సేవ రక్షణ శాఖ శకటం తెలంగాణ ప్రజలు అత్యవసర సమయంలో సేవలు అందించడానికి.
అందరూ ఎంప్లాయీస్ అందరూ ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ చప్పట్లతో వారిని ప్రోత్సహించాల్సిందిగా కోరుతూ, ఏ వినోద్ కుమార్ గారు, Nayab Tahsildar, superintendent S section, Shrimati S Anitha, Nayab Tahsildar, SDC LP, P Vijay Kumar, Nayab Tahsildar, SDC IAP, A Dilip Kumar, Nayab Tahsildar, office of the DC and Tahsildar, Serilingampally mandal, Raju, Nayab Tahsildar, RDO Kandukur, Shekhar, Nayab Tahsildar, Kandukur.
గణతంత్ర దినోత్సవాన్ని గర్వంగా జరుపుకుంటుంది. ఈ పవిత్ర సందర్భంలో స్వాతంత్ర సమర యోధులకు, దేశ ఐక్యతకు కాపాడుతున్నటువంటి వీర సైనికులకు మన హృదయపూర్వక నివాళులు.
K Suresh, district horticulture and sericulture, E Venkateswararao, district youth and sports officer, doctor K Latadevi Mohan, DPO, M Anjaneyulu, SE RWS, Rangareddy circle, ప్రజలకు తెలుసుకుంటూ రాజీవ్ ఆరోగ్యశ్రీ పథకం కింద ప్రజల ఆరోగ్యానికి భరోసా కల్పిస్తూ 10 లక్షల వరకు ఉచిత వైద్యం అందజేస్తున్నది. పుట్టిన వెంటనే గంటలోపు ప్రతి బిడ్డకు తల్లిపాలు పట్టించడం ద్వారా వారిలో ముందుకు నడుస్తున్నది. మన జిల్లా విద్యా శకటాన్ని అందరు కూడా ప్రత్యక్షంగా వీక్షించవచ్చు. ఎన్నో సాంస్కృతిక కార్యక్రమాలతో తెలంగాణ సంస్కృతి సంప్రదాయాలను మరి ప్రదర్శింపచేస్తూ రాష్ట్రానికే తలమానికంగా ఉన్నటువంటి రంగారెడ్డి జిల్లా విద్యాశాఖ శకటం. తదుపరి పౌర సరఫరాల శాఖ, సివిల్ సప్లైస్ డిపార్ట్మెంట్ వస్తున్నటువంటిది అద్భుతమైనటువంటి పౌర సరఫరాల శాఖ శకటం. రైతుల నుండి ధాన్యం సేకరణ ఖరీఫ్ సీజన్లో మొత్తం సేకరించిన ధాన్యం 14,866 మెట్రిక్ టన్నులు లబ్ధి పొందిన
నేను ఆర్మీకి వెళ్తాను నాన్న.
ఆర్మీనా? ఆర్మీ ఎందుకురా? ఒక్కగానొక్క కొడుకు నా కళ్ళ ముందుండే పని ఏదైనా చేసుకోవచ్చు కదా.
లేదు నాన్న, నేను దేశాన్ని కాపాడాలనుకుంటున్నాను.
రే, ఇక్కడ ఎవడు ఎవరిని పట్టించుకోడరా, నీకేంట్రా దేశం పిచ్చి పట్టుకుంది?
నాన్న, నువ్వు తిడుతుంది కొడుకుని కాదు నాన్న, ఎగరబోతున్న జెండాని.
Who are you? I'm a soldier.
Yes sir.
Get ready for the mission. Copy sir. జీవితంలో ఎలాగైనా బతకొచ్చు, కానీ నిజాయితీగా, ధైర్యంగా దేశం కోసం బతకడం అనేది ultimate living. Serve the people, die for the country, live like a legend. Mera Bharat మహా.
M Vijayasimha, junior panchayat secretary, Sardar Nagar. A Sampath Kumar, junior panchayat secretary, Fakira Thanda, Madgul mandal. M Sai Prasad Reddy, junior panchayat secretary, Bodhanampalli, Keshampet mandal. C Padmarani, senior assistant, office of DPO, RR district. D Vinay Kumar, junior assistant, office of DPO, RR district. Varun, data entry operator, Yacharam mandal. Zakir Hussain, driver, office of DPO, RR district. CH Lalaiah, multipurpose worker, Gaddamalaiahguda. Yadaiah, multipurpose worker, Nagireddipalli, Maheshwaram mandal. CH Yadaiah, multipurpose worker, Srirangapur, Kandukur mandal.
Indiramma Rythu Bharosa జిల్లాలో వానాకాలం సీజన్ గాను ఎకరాకు 6,000 రూపాయల చొప్పున 2,82,850 మంది రైతులకు సుమారు 323 కోట్ల రూపాయలను వారి ఖాతాలో జమ చేయడం జరిగింది. రైతు బీమా మరణించిన రైతు కుటుంబాలకు సామాజిక మరియు ఆర్థిక భద్రతను కల్పించడానికి రాష్ట్ర ప్రభుత్వమే ప్రీమియం చెల్లించింది. అమలు చేస్తున్న రైతు బీమా పథకం ద్వారా జిల్లాలో 2025-26 సంవత్సరంలో 289 మంది రైతు మరణాలు నమోదు కాగా సుమారు 14 కోట్ల 45 లక్షల రూపాయలను రైతుల యొక్క నామినీ ఖాతాలో జమ చేయడం జరిగింది. రైతన్నలకు 2 లక్షల రూపాయల వరకు పంట రుణమాఫీ. రాష్ట్రంలో రైతులు ఎదుర్కొంటున్న ఆర్థిక ఇబ్బందులను దృష్టిలో ఉంచుకొని వ్యవసాయ కార్యకలాపాలు స్థిరంగా ఉండేలా రాష్ట్ర ప్రభుత్వం పంట రుణమాఫీ పథకాన్ని విజయవంతంగా అమలు చేసింది. జిల్లాలో ఇప్పటి వరకు 4 విడతల్లో 1,00,268 మంది రైతులకు 769 కోట్ల 53 లక్షల రూపాయలు రుణమాఫీ చేసింది. ఉద్యానవన పట్టు పరిశ్రమ. తెలంగాణ రాష్ట్రంలో రంగారెడ్డి జిల్లా ఉద్యాన పంటల సాగులో కేంద్ర బిందువుగా గుర్తించబడి అభివృద్ధిలో ముందంజలో ఉంది. ప్రస్తుతం జిల్లా ఉద్యాన మరియు పట్టు పరిశ్రమ పంటల సాగు 71,471 ఎకరాలలో విస్తరించి ఉంది. సమీకృత ఉద్యాన అభివృద్ధి పథకం ద్వారా 2025-26 సంవత్సరంలో 447 మంది రైతులకు 239 హెక్టార్లలో మామిడి, బొప్పాయి, డ్రాగన్ ఫ్రూట్ మొదలగు పంట తోటలను, పూల తోటలను మరియు కూరగాయల సాగు చేయుటకు 87 లక్షల రూపాయలను రైతు ఖాతాలో జమ చేయడం జరిగింది.